అదే ముంగట కొడతాం, మనం ముఖాలు పడతాయి అలా. అరే.
Hey, what are you talking, man?
Happy birthday. జై జీవన్, జై జీవన్, జై జీవన్. కాంగ్రెస్ పార్టీ! జై జీవన్, జై జీవన్, జై జీవన్, జై జీవన్, జై జీవన్. జీవన్ గారి నాయకత్వం, జీవన్ గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ! జీవన్ గారి నాయకత్వం, జీవన్ గారి నాయకత్వం. జై జీవన్, జై జీవన్, జై జీవన్, జై జీవన్, జై జీవన్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ! జై జీవన్, జై జీవన్, జై జీవన్, జై జీవన్, జై జీవన్.
ఏ ఇక ముంగటాలే. ఎటు పోదు, ఎటు పోదు.
పిట్టలు పిట్టలు ఇడుతుండు, పిట్టలు పిట్టలు. ఏ డ్రోన్, డ్రోన్. పోయింది పోయింది పోయింది. అరే.
ఈరోజు నా 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని ముఖ్యంగా అభిమానులు, కుటుంబ సభ్యులు మరి ఇంత పెద్ద ఎత్తున ఉత్సాహంగా ఏదైతుందో మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహింపజేస్తున్నందుకు అభిమానులు, కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. మరి వాస్తవంగా నా సుదీర్ఘ ప్రజా జీవితం, మరి 75వ జన్మదినం అంటే దాదాపు 50 సంవత్సరాలు నేను ప్రజా జీవితంలో గడపడం జరిగింది. నేను 20 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఏదైతుందో విద్యార్థి దశలో నుండి మన రాజకీయాల పట్ల ఆసక్తితో ప్రజాసేవే లక్ష్యంగా ఏదైతుందో మరి ఆనాటి నుండి ఇక్కడ ప్రజాసేవకు అంకితం కావటం, రాజకీయాలలో చొరవతో ముందుకు పోవటం, నా 30వ సంవత్సర వయసులో అంటే 5 సంవత్సరాలు ఏదైతుందో విద్యార్థి దశ వృత్తిపరంగా న్యాయవాది వృత్తిలో గడిపినప్పటికీ నా 30వ సంవత్సరం ఏటా, that was 1981, నేను మొదటిసారిగా ప్రజా జీవితంలో స్థానిక సంస్థల పంచాయతీ సమితి అధ్యక్షుడిగా పోటీ చేసే అవకాశం రావటం, ఆనాడు రాజకీయాలకు అతీతంగా వాస్తవం చెప్పాలంటే మల్యాల పంచాయతీ సమితి కన్న బిడ్డగా, ప్రతి ఆడబిడ్డ నన్ను ఒక సోదరుడిగా భావించేదైతుందో నాకు అండగా నిలవడం జరిగిందని చెప్పంటున్నాను. ఆ 30 సంవత్సరాల వయసులో పంచాయతీ సమితి అధ్యక్షుడిగా నాకు అవకాశం లభించడం, తదుపరి 83లో శాసనసభ్యుడిగా పోటీ చేసే అవకాశం రావటం, 83 అంటే just 22 years, అంత చిన్న వయసులో శాసనసభ్యుడిగా అవకాశం వచ్చి మరి మంత్రిగా బాధ్యతలు చేపట్టి JAGTIAL ఈ ప్రాంతానికి, నియోజకవర్గానికి ఒక గుర్తింపు వచ్చే విధంగా, అంటే అప్పటి పరిస్థితి చూస్తుంటే అంటే JAGTIAL పరిసర గ్రామాలు, పక్కనున్న గ్రామాలు చెప్పంటున్నా, ఈ శంకులపల్లె కానీ, గోపాలరావుపేట కానీ, బాలపల్లి కానీ, పెరకపల్లి కానీ, మా వద్ద ఆరవెల్లి కానీ, సుద్దపల్లి కానీ, దొమ్మలకుంట కానీ కనీసం విద్యుత్ సౌకర్యాలు కూడా లేకుండా నేను చెప్పంటున్నాను. ఆనాడు ఏదైతుందో గ్రామీణ ప్రాంతానికి సేవలు చేయటం నేను ఏ బాధ్యత భావించడం జరిగిందో విద్యుత్ సౌకర్యం కల్పింపజేయడం మొదటి లక్ష్యంగా ఎంచుకుని చెప్పంటున్నాను. తదుపరి రవాణా సౌకర్యం మెరుగుపరచాలి. రవాణా సౌకర్యం మెరుగుపరచడానికి మన JAGTIAL డివిజన్ కేంద్రంగా ఉన్నటువంటిది JAGTIALలో ఏర్పాటు చేయవలసిన బస్ డిపో ఏదైతుందో మరి అప్పటి రాజకీయ కారణాలతో కోర్టులో ఏర్పాటు చేయటం ఈ ప్రాంతానికి ఏదైతుందో రవాణా సౌకర్యాలు కొంత మరి అసౌకర్యంగా ఇబ్బందికరంగా మిగిలిపోయింది. మరి అప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అని చెప్పంటున్నా వారి దృష్టి తీసుకెళ్లడంతోనే వారు ఏదైతుందో మరి ప్రజాసేవ అనేది ఒక బాధ్యతగా భావించి సేవ చేయాలి, ఒక అకౌంటబిలిటీ అని చెప్పంటున్నా. వాళ్ళ పదవి అనేది ఏదైతుందో అదొక హోదా అనే విధంగా కాకుండా ఒక అకౌంటబిలిటీ, జవాబుదారీతనం అని చెప్పంటున్నా. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇలా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయటమే కాదు, అవకాశవాదులు ఎవడొచ్చినా కానీ వాడిని అడ్డం బండైనా కానీ వాడిని అడుగు పెట్టనీయం, అడుగు పెట్టనీయమని చెప్పి అంటున్నా.
జై జీవన్.
ఇది మా హక్కు, మా హక్కు అంటున్నాను. మా 10 ఏళ్ల శ్రమకు ఫలితం పొందబోతాం రేపు. మా 10 ఏళ్ల శ్రమకు ఫలితం అని చెప్పి అంటున్నా. ఎవడైనా అడ్డదారిలో రావాలని ప్రయత్నం చేస్తే అక్కడనే అడ్డంగా తొక్కుతాం, అడ్డంగా తొక్కుతాం అని చెప్పి అంటున్నా నేను. జాగ్రత్త. నేను ఈ జన్మదినం అనేది ఏదైతుందో నా చివరి వరకు ఎన్ని చెప్పాను నేను. ప్రజా జీవితం నిజంగా అదృష్టమే. ఇటువంటి ఒక జీవితం అందరికి రాదు, ఇటువంటి జీవితం అందరికి రాదు. నన్ను అంటారు అందరూ, అరే ఇది ఏం సార్ కాంగ్రెస్ వచ్చి కూడా మనకి కష్టాలు ఏంటంటే, అరే నాన్న కష్టాలలోనే మనకు గుర్తింపు వస్తుంది. మనకి గుర్తింపు ఎప్పుడు వస్తుంది? కష్టాలలోనే గుర్తింపు వస్తుంది. సుఖంలో ఎవడు గుర్తిస్తాడే? మన కష్టాలలో ఉన్నాం కాబట్టే జనం మనం గుర్తిస్తున్నారు. జనం మనకు అన్యాయం జరుగుతుంది కాబట్టే జనం మనం గుర్తిస్తున్నారు. తప్పకుండా ఇవాళ ఏదైతుందో ఇలా నేను చెప్పా, పాండవుల అజ్ఞాతవాసం ముగిసి ఏదైతుందో మళ్ళీ రాజ్యాధికారం ఏ విధంగా చేజిక్కించుకున్నారో ఇలా మనం కూడా ఏదైతుందో ఈ స్థానిక సంస్థల ఎన్నికలతోని మన అజ్ఞాతవాసం ముగియబోతున్నది. ఈ స్థానిక సంస్థల ఎన్నికలతోని మన అజ్ఞాతవాసం ముగియబోతున్నది. రాబోయే కాలం ధర్మాంది న్యాయాంది, రాబోయే కాలం ధర్మాంది న్యాయాన్ని అని చెప్పట్టు నేను. ఇలా శ్రీరామచంద్ర ప్రభు ఆదర్శంగా, శ్రీరామచంద్ర ప్రభు ఆదర్శంగా ధర్మం పట్ల ఏదైతుందో నిష్ఠతోని ఆయన ఎన్ని త్యాగాలు చేశారు కానీ చివరికి ఏదైతుందో యావత్ భూ ప్రపంచం ఉన్నంత కాలం మనకు ఉన్నట్టుగా ఆదర్శ పురుషుడు ఎవరు అంటే శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పండి. వారిని ఆదర్శంగా తీసుకోవటం.
మన మహాభారత యుద్ధంలో ఏదైతుందో అర్జునుడు ఆ జెండాకి ఎవరు పెట్టుకుంటే హనుమంతుని ఆంజనేయ స్వామిని పెట్టుకున్నాడు. ఆంజనేయ స్వామి ఉంటే ఏదైతుందో ఇవాళ విజయాన్ని ఎవడు ఆపలేడు. మనకు అదే ఆంజనేయ స్వామి రక్ష, ఆంజనేయ స్వామి రక్ష. అందుకని KONDAGATTU పోయి ఏదైతుందో ఆ ఆంజనేయ స్వామి ఆశీర్వాదం పొందొచ్చునని చెప్పంటున్నాను. ఇలా KONDAGATTU పోయి అదే ఆంజనేయ స్వామి ఆశీర్వాదం పొందొచ్చునని చెప్పంటున్నాను. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇలా JAGTIAL నియోజకవర్గమే కాదు, మన ప్రభావం ఏ మేరకున్నా కానీ ఆ ప్రభావం అంతా ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడం ఖాయమని చెప్పి చెప్తున్నా చెప్పండి. మరి నిజంగా మీరు ఇంత అభిమానంతో నాకు అంటే అసలు దేవుడు ఇచ్చిన వరం అనుకుంటాను నేనైతే. ఇంత అభిమానం అనేది ఏదైతుందో ఒక పదవితో రాదు, ఒక పదవితో అభిమానం రాదు. నాకు ఎంత అభిమానం అనేది నా అదృష్టంగా భావిస్తున్నా, పూర్వజన్మ అని చెప్పి అంటున్నా, నా కన్న తల్లిదండ్రులు చెప్పంటున్నా, నా కుటుంబం అని చెప్పంటున్నా. వారు అందించిన జీవితం ఇవాళ ఏదైతుందో నాకు ఇవాళ మరి ఇంత అభిమానాన్ని రూపొందించింది. నేను కేవలం ఏదైతుందో వారు అందించిన జీవితానికి నేను పేరు నిలబెట్టుకుంటున్నా చెప్పండి. వారు అందించిన జీవితాన్ని పేరు నిలబెట్టుకుంటున్నా చెప్పండి. దయచేసి అందరం కూడా ప్రజాసేవయే పరమావధిగా మనకున్న అవకాశం మన జీవితం వెళ్ళిపుచ్చాలని చెప్పని నేను ఎక్కువగా సమయం తీసుకోకుండా మరి ఇంత ఉత్సాహంగా మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహింపజేసి నాకు జీవితంలో ఒక తృప్తినిచ్చే విధంగా 75వ సంవత్సరం అంటే ఇక దాన్ని ఏం